హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. Okay, ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి kedarnath trip 2024లో అండ్ బడ్జెట్లో ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఎలా ఎండ్ చేయాలి. నేనైతే మే నెలలో kedarnath trip అయితే చేశాను. నేను సోలో ట్రావెలర్ని కాబట్టి సోలోగానే వెళ్ళాను. యూట్యూబ్, గూగుల్లో చూసి వెళ్ళాను. చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా ట్రిప్లో అయితే. చార్ధామ్ చేద్దాం అనుకున్నాను, ఏక్ధామ్లో వచ్చేసాను. చాలా చాలా అంటే చాలా కష్టం, మనం చూసినంత ఈజీ అయితే కాదు. ఓకే, మనం ఇంకా ట్రిప్ స్టార్ట్ చేద్దాం. ఎలా వెళ్ళాలి ఏంటో. ఫస్ట్ మన ఆంధ్ర తెలంగాణ నుంచి మనం ఢిల్లీకి ట్రైన్లో వెళ్ళాలి. డైరెక్ట్ kedarnath అయితే వెళ్ళలేం కదా. ఆంధ్ర తెలంగాణ నుంచి మనం ఢిల్లీ వెళ్ళాలి. నేనైతే థర్డ్ ఏసీ తీసుకున్నాను. I'm from Vijayawada. నేను Vijayawada to Delhi third AC తీసుకున్నాను. నాకు 2000 రూపీస్ పడింది. మీరు ఎక్కడున్నా సరే ఇండియాలో ఢిల్లీకి అయితే మీరు ట్రైన్ ఉంటుంది, పక్కగా మీరు ఢిల్లీ వెళ్ళిపోవచ్చు. ఓకే, స్లీపర్ తీసుకోండి, లేదంటే థర్డ్ ఏసీ తీసుకోండి. అంతేగాని అంత దూరం ట్రావెల్ చేసేటప్పుడు జనరల్ మాత్రం వద్దు. అండ్ అలానే టెంపుల్ ఓపెన్ చేసిన మే మంత్లో, జూన్ మంత్లో వెళ్ళకండి. ఒక 1 to 2 months ఆగి వెళ్ళండి. I think అది బెస్ట్. పార్ట్ 1లో నేను చెప్తాను, పార్ట్ 2లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చెప్తా. మెయిన్ ఒక 5 బిగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నేను ఫేస్ చేసినవి. అండ్ అలానే మనం రిటర్న్ ఎలా అవ్వాలో కూడా నేను పార్ట్ 2లో గ్యారంటీ చెప్తా, kedarnath పార్ట్ 2లో. ఇదైతే ఓన్లీ పార్ట్ 1, ఎలా వెళ్ళాలి, దర్శనం ఎలా చేసుకోవాలి. ఓకే, మనం ఢిల్లీ వెళ్ళిపోతాం. ఆ ఢిల్లీ వెళ్ళిన తర్వాత ప్లాట్ఫామ్ 1లో వెయిటింగ్ హాల్ ఉండిద్ది. అండ్ పక్కనే లాకర్ ఉండిద్ది. ఫ్రెష్ అవ్వాలనుకున్న వాళ్ళు లాకర్లో బ్యాగ్ పెట్టి అండ్ ఇక్కడికి వచ్చి మనం ఫ్రెష్ అవ్వచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్. అండ్ వెళ్ళేటప్పుడు అలాగే సోలో ట్రావెలింగ్ కాకుండా అలా చార్ధామ్ యాత్రకు కానీ దోధామ్ యాత్రకు కానీ వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా మీ ఫ్రెండ్స్తో అయితే వెళ్ళండి, సోలో అయితే వెళ్ళొద్దు. ఇదైతే నేను చెప్పగలను, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి. ఓకే, ఢిల్లీ వెళ్ళిపోతాం. ఢిల్లీ నుంచి మనం డైరెక్ట్ ఇంకా మార్నింగ్ ట్రైన్స్ ఉంటాయి హరిద్వార్కి. నేను ఫస్ట్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేశాను ట్రైన్లో కూడా. అది నాకు 5 అవర్స్కి 900 to 1000 rupees పడింది, ఇంక్లూడింగ్ మీల్స్తో కలిపి. ఢిల్లీ నుంచి హరిద్వార్కి ఎవ్రీ 1 అవర్కి ట్రైన్ ఉంటుంది. మీరు జనరల్ అయినా వెళ్ళచ్చు, ఎలా లేదనుకుంటే నా అలాగే ఏసీ అయినా తీసుకోవచ్చు. అండ్ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే జనరల్ వెళ్ళిపోండి, 5 అవర్స్ జర్నీ అంతే. అండ్ హరిద్వార్ దిగిన తర్వాత అందరూ చెప్తారు మనం అక్కడికి వెళ్ళాలంటే ట్యాక్సీ అది ఇది అని. హరిద్వార్ దిగిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి కొంచెం బయటకు వచ్చి రైట్ సైడ్ 100 మీటర్స్లో మనకి బస్ స్టాప్ కనబడుతుంది హరిద్వార్ది. దాని పక్కనే మనకి ట్యాక్సీస్ ఉంటాయి కేదార్నాథ్కి సంబంధించినవన్నీ.
అండ్ షేరింగ్ ట్యాక్సీస్ ఉంటాయి, షేరింగ్ జీప్స్ ఉంటాయి. పర్ హెడ్ 900 to 1000 rupees అంటాడు. దగ్గర దగ్గర 10 మందిని ఎక్కించుకుంటాడు. కష్టమే కానీ తప్పదు కదా, బడ్జెట్లో ట్రావెల్ చేయాలంటే మనకి తప్పదు. అండ్ మనం వెళ్ళాలి. ఈ వీడియోస్లో కనిపించేవన్నీ నేను అక్కడ క్యాప్చర్ చేసింది. నేనైతే వ్లాగింగ్ చేయలేకపోయాను. జస్ట్ నేను కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నాను, అవైతే మీకు ఇక్కడ వీడియోస్లో కనపడతా ఉంటాయి, వీటిని చూడండి. అండ్ తర్వాత నుంచి మనం వ్లాగింగ్ కూడా స్టార్ట్ చేద్దాం ఒక 1.5-2 మంత్స్లో. kedarnath, ఢిల్లీ, ఆగ్రా నేను 3 చేశాను. మూడింటికి సంబంధించిన వీడియోస్ వస్తాయి. 1 to 2 మంత్స్లో నేను ఒక పెద్ద ట్రిప్ ప్లాన్ చేస్తున్నాను. అప్పటి నుంచి వ్లాగింగ్ కూడా వచ్చింది. ఈ జాబు, యూట్యూబ్ కంటెంట్ అంటే కొంచెం కష్టం కదా మేనేజ్ చేయడం. ఓకే, మనం టాపిక్లోకి వద్దాం. హరిద్వార్, అక్కడి నుంచి మనం టాక్సీకి వెళ్దాం. అక్కడి నుంచి మనం బయలుదేరుతాం కేదార్నాథ్కి. నాకైతే ఈవినింగ్ 3:30కి స్టార్ట్ అయితే మాకు kedarnath అంటే సోన్ప్రయాగ్ వరకు మనం వెళ్ళగలం. సోన్ప్రయాగ్ వెళ్ళేసరికి వెళ్ళలేదనుకో నైట్ 12 అయిపోయింది. సో ఇంకా సోన్ప్రయాగ్ ముందే దింపేశారు కిందే. మనం అక్కడి నుంచి గౌరీకొండ వరకు వెళ్ళాలి కదా, దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ ఉండిద్ది. గౌరీకొండకి కొంచెం ముందు ఒక 5 కిలోమీటర్స్ నడిచాము. నాతో పాటు పంజాబ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు కలిసాను నేను కూడా. అక్కడి నుంచి గౌరీకొండ దగ్గర వెళ్ళలేము. అండ్ మనం కొంచెం దగ్గరలో హోటల్ ఉండిద్ది, అక్కడ కావాలంటే ఆగొచ్చు. మన ఈ పాస్ చేసుకుంటాం కదా, ఆ ఈ పాస్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అండ్ అలానే ఆ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మన ట్యాక్సీ లైన్ సపరేట్గా ఉండిద్ది. ట్యాక్సీ లైన్లో వెయిట్ చేయాలి గౌరీకొండ కోసం. దగ్గర దగ్గర ఒక 3-4 కిలోమీటర్స్ ఉండిద్ది. మాకు ట్యాక్సీ లైన్లో 1.5 అవర్ పట్టింది గౌరీకొండ వరకు వెళ్ళడానికి. గౌరీకొండ వెళ్ళడానికి ట్యాక్సీ ఒక 50 రూపీస్ పర్ హెడ్ ట్యాక్సీకి. ఆ ట్యాక్సీలో కూడా షేరింగ్, మనం ఎలా వచ్చామో పైదాకా అలాంటి షేరింగ్ జీపే ఉండిద్ది. వాడు కూడా ఒక 50 రూపీస్ అలా ఛార్జ్ చేస్తాడు షేరింగ్ జీప్లో కూడా. అక్కడి నుంచి గౌరీకొండకి ఒక 7 to 6 kilometres ఉండిద్ది, అక్కడ దిగిపోతాం. అక్కడి నుంచి మనం ట్రెక్ స్టార్ట్ చేయాలి kedarnath వెళ్ళడానికి. ముందు బాగానే ఉండిద్ది, చిన్న చిన్న రోడ్స్ లాగా ఉండిద్ది అనమాట. చిన్న రోడ్లా ఉంటుంది. మనం అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఒక రౌండ్ ఆర్చ్ షేప్లో వస్తుంది, అది కూడా పెట్టాను పిక్ నేను, చూడండి పిక్స్లో ఉండిద్ది స్టార్టింగ్లోనే. అక్కడి నుంచి kedarnath అనమాట. మనం యూట్యూబ్లో అండ్ గూగుల్లో చూసినట్టు నేను అలా వెళ్ళిపోయా. ఎంత 15 కిలోమీటర్ 16 కిలోమీటర్లు అని. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను హిందీ వాళ్ళని అడిగా, ఏంటి బ్రో ఇంకా ఎంత అని. అంటే వాడు అప్పుడు చెప్పాడు అనమాట, bro total 27 to 30 kilometres trek అని. ఏం చేస్తావు, చచ్చినట్టు ఎక్కాను. చాలా అంటే చాలా చిన్న ట్రెక్ అనమాట అది. చిన్న చిన్న రోడ్లే, ట్రెక్ చిన్నగానే ఉండేది. ఎక్కడైనా పెద్ద పెద్ద కొండలు హిమాలయాల్లాగా ఉండదు అక్కడ. మాకు వెళ్ళడానికి మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయితే మాకు మేము వెళ్ళే పాటికి వెళ్ళలేదనుకున్నా సరే ఈవినింగ్ 4:30 అయింది. నాన్ స్టాప్ ట్రెక్ అనమాట. 5 minutes 5 minutes 5 minutes 5 minutes అక్కడక్కడ కూర్చొని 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 ట్రెక్ చేసాం. పైన ఫుడ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉండిద్ది, చూసుకోండి.
పైన ఫుడ్ వచ్చేసరికి ఎక్కువ కాస్ట్ ఉండిద్ది. అండ్ ఎందుకంటే ఒక మ్యాగీ వచ్చేసరికి 100 రూపీస్ అలా చెప్తాడు. ఒక Lay's package 50 rupees to 70 rupees, 10 రూపీస్ది అంత చెప్తాడు. వెళ్ళేటప్పుడు మాత్రం బస్తా బాబాయిల్ని మాత్రం కింద లాకర్ రూమ్లోనే పెట్టండి. మీతో ఒక చిన్న అంటే ఒక చిన్న బ్యాగ్ క్యారీ చేయండి. అసలు ఏమీ క్యారీ చేయకుండా వెళ్ళినా మిమ్మల్ని అడిగేవాడు ఎవడు ఉండడు. మస్ట్ అండ్ షుడ్గా కొన్ని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్, అలానే ఒక వాటర్ బాటిల్. వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ. ట్యాబ్లెట్స్ వచ్చేసరికి నేను రికమెండ్ చేసేది ఏంటంటే సారడాన్ హెడ్ అండ్ బాడీ నేను యూస్ చేసుకునేది. హెడేక్ కానీ లైట్గా ఫీవర్ వచ్చినా, బాడీ పెయిన్స్ వచ్చినా గ్యారంటీగా రికవర్ అయిద్ది. ఎందుకంటే నేను యూస్ చేశాను, ట్రెక్ చేసే సగంలో యూస్ చేశాను అండ్ చివరికి వెళ్ళిన తర్వాత యూస్ చేశాను. నాకైతే అది చాలా మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ నుంచే అదే యూస్ చేస్తాను. అందుకే ఒక 10 అవర్స్లో మా ట్రెక్కింగ్ అయిపోయింది. వాళ్ళు రాలేపోయారు, వాళ్ళ మధ్యలో నాకు ఒక 3-4 కిలోమీటర్స్ దగ్గర ఆగిపోయారు. నేను ఒక్కడిని వెళ్ళిపోయా పైకి, వెళ్ళలేదనుకున్నా. మినిమం అక్కడ దాకా వెళ్ళే కొద్దీ ఇంకా వెళ్ళే కొద్దీ గుడి ఎక్కడ గుడి ఎక్కడ గుడి ఎక్కడ అని అనుకుంటానే ఉంటాం. కానీ అంత ఈజీగా మనకు కనపడదు అనమాట. ఎక్కడో హిమాలయ పర్వతాల పైన ఉండేది అది టెంపుల్. దర్శనం అవ్వడానికి 5 to 8 hours minimum, 3 to 5 kilometers line ఉంది. దర్శనం చేసుకోవాలంటే మనం పేషెంట్స్కి వెయిట్ చేయాలి. పైన టెంట్స్ ఉంటాయి, మనం తీసుకోవచ్చు. 500 రూపీస్ అంతే. మార్నింగ్ 4కి లెగిసి దర్శనం చేసేసుకోండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం గ్యారంటీగా కామెంట్ చేయండి. ఎవరు ఇంత బాగా చెప్పరు ఎలా వెళ్ళాలి ఎలా రావాలి అది ఈజీ అని. 16 కిలోమీటర్లు పైకి ఎక్కేసేయండి, దర్శనం చేసుకొని కిందకు వచ్చండి అంటారు. దాంట్లో ఇంకా ఎన్నో ఉన్నాయి. మన పై దాకా వెళ్ళేదాకా చెప్పాను, మరి కిందకి రావాలి, కింద నుంచి ఎలా రావాలో తెలియదు కదా అందరికీ. యూట్యూబ్ చూసి వెళ్ళి గూగుల్ చూసి మాత్రం దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ఓకే, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. దర్శనం అయిపోయింది కదా, మనం ఇంకా కిందకి ఎలా రావాలి, చుట్టుపక్కల ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా చూసుకోవాల్సినవి. అండ్ అలానే డైరెక్ట్ మనం హరిద్వార్ రావాలంటే హరిద్వార్, అండ్ లేదంటే కొంతమంది బద్రీనాథ్ అంటారు, గంగోత్రి యమునోత్రి అలా అంటారు కదా, అవి ఏమైనా చూసుకోవాలంటే అవి. అండ్ నేను మేజర్గా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, ఇంత కాకుండా జర్నీ సింపుల్గా ఇంకా బడ్జెట్లో అయిపోవాలో ఎలా అయిపోవాలో నేను చెప్తాను పార్ట్ 2లో. ఓకేనా? Bye guys, thank you for watching.